నమస్తే, పత్రికా సోదరులకు నమస్కారం. రేపు అనగా పదకొండవ తారీఖు రాష్ట్రం మొత్తంలో మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో భాగంగా వికారాబాద్ జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీలకు కూడా ఎన్నికలు ఉన్నాయి. నేను వికారాబాద్ జిల్లా మున్సిపల్లో ఉన్న ఓటర్ల మహాశయులకు, ప్రజానీకానికి కోరేది ఏంటంటే, అధికార పార్టీ ఈరోజు కాంగ్రెస్ ఉంది. ఈ నాలుగు మున్సిపాలిటీలలో, నాలుగు నియోజకవర్గాల్లో కూడా అధికారం ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. పక్కన ముఖ్యమంత్రి, పక్కనే మనకు ముఖ్యమంత్రి గారు ఉన్నారు కొడంగల్ కాన్స్టిట్యున్సీ నుంచి. పక్కన వికారాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి స్పీకర్ గారు ఉన్నారు. మరి సీనియర్ ఎమ్మెల్యే పరిగిలో రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, తాండూరులో మనోహర్ రెడ్డి గారు ఉన్నారు. నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. నలుగురు ఎమ్మెల్యేతో పాటు ఈరోజు మున్సిపాలిటీలు కూడా నాలుగు మున్సిపాలిటీలు ఆలోచన చేసి ప్రజలు మీరు ఓటేసి గెలిపియండి. ఎందుకు గెలిపించాలనేది ముఖ్యం ఏంటంటే, గతంలో మీరు చూసినారు వికారాబాద్లో కానీ తాండూరులో కానీ మున్సిపాలిటీలో ఏ విధంగా పరిపాలన ఉండే. రోజు పొద్దుగాలేస్తే కొట్లాటలు, పంచాయతీలు. ఏనాడు కూడా మున్సిపాలిటీని పట్టించుకున్న నాదుడు లేడు. ఆ రోజు ఎవరు కూడా పట్టించుకున్న లేరు. అభివృద్ధి అనేది కుంటిపడిపోయింది. అది అందరికీ మీకు అందరికీ తెలుసు. కాబట్టి నేను కోరేది ఏంటంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీకి మీరందరూ ఆశీర్వదించి మున్సిపల్ నాలుగు మున్సిపాలిటీల్లో మెజారిటీ స్థానాలు గెలిపించి మరి కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులను గెలిపించాలి. మరి అక్కడున్న ఎమ్మెల్యేలకు వాళ్ళకు సహకరిస్తే ఈ తాండూరు, వికారాబాద్, పరిగి, కొడంగల్ నాలుగు మున్సిపాలిటీ నాలుగుకి నాలుగు అభివృద్ధిలో ముందుంటుంది. మొన్ననే పరిగిలో ముఖ్యమంత్రి గారు పర్యటించినప్పుడు అన్ని మున్సిపాలిటీలకు, ఇప్పుడు తాండూరులో మనోహర్ రెడ్డి గారు అడిగిన దానికి కాదనకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, మరి కాగ్నా నది నుంచి నీళ్లు తాండూరు ప్రజలకు నీళ్లు తాపడానికి నీళ్లు కానీ, ఇవన్నీ నీటి సౌకర్యం కానీ అన్ని ఏర్పాటు చేస్తాం తప్పకుండా. మరి డెబ్బై సంవత్సరాల స్వర్ణోత్సవాలు కూడా జరుపుకుంటాం. దాన్ని కూడా ముఖ్యమంత్రి ఇన్వైట్ చేస్తామని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా వికారాబాద్లో కూడా ముప్పై నాలుగు వార్డులు ఉన్నాయి. ముప్పై నాలుగు వార్డుకు ముప్పై నాలుగు వార్డులు తప్పకుండా అక్కడ స్పీకర్ గారి నాయకత్వంలో గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా గెలుస్తాం. ఇంతకుముందే రెండు కౌన్సిలర్లు యునానిమస్ కూడా అయినాయాడ. అదేవిధంగా పరిగిలో ఉన్న పద్దెనిమిది సీట్లకు దాదాపుగా ఎయిటీ పర్సెంట్ మేము గెలవబోతున్నాం. పరిగిలో కూడా తప్పకుండా మున్సిపల్ చైర్మన్ను ఆశీర్వదించి అక్కడున్న ఓటర్లకు నేను కోరడం జరుగుతుంది. ఇక కొడంగల్ కాన్స్టిట్యున్సీలో కూడా పన్నెండు వార్డ్స్ ఉన్నాయి. పన్నెండుకి పన్నెండు కూడా గెలు తప్పకుండా గెలుస్తున్నాం వాడ కూడా. అదేవిధంగా తాండూరులో ఉన్న ముప్పై ఆరు వాళ్ళలో ముప్పై ముప్పై వాళ్లను మేము గెలుచుకుంటున్నాం. మరి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిని కాంగ్రెస్ మున్సిపల్ మీద కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. కాబట్టి జిల్లా వాసులకు అందరికీ కోరేది ఏంటంటే, నమస్కరించి నేను చెప్తున్నా, మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించండి, గెలిపించండి. తప్పకుండా మున్సిపాలిటీని ఆదర్శంగా దిద్ది వికారాబాద్ జిల్లానే జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీలకు ఆదర్శ మున్సిపాలిటీలుగా తీర్చిదిద్దుతామని చెప్పి చెప్పుకుంటూ, మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం, మరి స్పీకర్ గారి ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదిస్తారని చెప్పుకుంటూ మీకు అందరికీ మనవి చేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
తాండూరు మళ్ళీ చెప్పాను ఒకసారి. రెడీ.
తాండూరులో ముప్పై ఆరు వాళ్ళు ఉన్నాయి. తాండూరు ముప్పై వాళ్ళలో ముప్పై ఆరు వాళ్ళలో ముప్పై వాళ్ళు మేము గెలుస్తున్నాం. మనోహర్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో తాండూరు అభివృద్ధి పరచడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు ఆశీర్వదించారు పరిగి సమావేశంలో. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, నీటి సౌకర్యం కానీ, మరి ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు చేయడానికి ముఖ్యమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనోహర్ రెడ్డి నాయకత్వంలో ముప్పైకి ముప్పై ఆరుకు ముప్పై సీట్లు మేము తప్పకుండా గెలుస్తున్నాం. ఎట్టి పరిస్థితిలో మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. వేరే పార్టీలు అన్ని గల్లంతవుతున్నాయి. అవతలున్న ఎవరైతే చైర్మన్ క్యాండిడేట్ అని డిక్లేర్ చేసుకున్నారో, మరి మేనిఫెస్టో డిక్లేర్ చేసారు, మరి ఇవన్నీ పిచ్చి పిచ్చి కూతలు పూయడం ఏ పద్ధతిలో ఉందో వారికి తెలవాలి, మరి మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డికి తెలవాలి వాస్తవ పరిస్థితి. ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి కాంగ్రెస్, ఎమ్మెల్యే కాంగ్రెస్, వీళ్ళందరూ ఉండగా ఆయన ఒక మేనిఫెస్టో విడుదల చేశాడు. మరి ఇదే మేనిఫెస్టో పోయిన ఐదు సంవత్సరాలు ఎందుకు విడుదల చేయలే, ఎందుకు పనిచేయలే మీరు? మరి ఆ రోజు ఏం చేశారు? మున్సిపాలిటీలో రోజు పొద్దుగాలేస్తే కంపు పెట్టుకున్నారు, దినం కొట్లాడుకున్నారు, రెండు గ్రూపులు పెట్టుకొని. మరి ఆ రోజే ఈ అభివృద్ధి చేస్తే ఈ రోజు ఈ మేనిఫెస్టో ఇవన్నీ విడుదల చేయాల్సిన అవసరం లేకుండే కదా. ఏమంటే పిచ్చోని చేతిలో రాయి ఇచ్చినట్ల ప్రవర్తిస్తున్నారు వీళ్ళు. మేనిఫెస్టో విడుదల చేయడం, మేనిఫెస్టో మేము విడుదల చేయాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మేము ఇవన్నీ చేస్తామని చెప్పి మేము చెప్పాలి. కానీ మేము మేనిఫెస్టో విడుదల చేయకుండా మేము అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటున్నాం. కానీ వీళ్ళు మేనిఫెస్టో చెప్పడం, విడుదల చేయడం హాస్యాస్పదం ఉంది. కాబట్టి ప్రజలు, తాండూరు ప్రజలు చాలా మేధావులు. ఎవరు ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేయాలి అనేది తాండూరు ప్రజలకు తెలుసు. చాలా విఘ్నులు వాళ్ళు, ఆలోచన చేసి ఓటేస్తారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వదిస్తారు. మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరులో జెండా ఎగరేస్తాం. మరి తాండూరును ఒక అభివృద్ధి దిశలో మార్చి ఈ మూడు సంవత్సరాల్లో తాండూరు ఏంది, మరి కాంగ్రెస్ పార్టీ ఏంది, మనోహర్ రెడ్డి ఏంది అనేది చూపిస్తామని చెప్పుకుంటున్నాం. ప్రత్యర్థి పార్టీ అభ్యర్థులను కొనుగోలు చేయడం వాస్తవ అవాస్తవం అది. ఎందుకంటే చేతగానప్పుడు అవతల మీద ఏదో దుమ్ము పోయాలనే ఉద్దేశంలో ప్రతిపక్ష పార్టీలు దుమ్ము పోవడం జరుగుతుంది. కానీ ఎవరిని మేము తీసుకొని వచ్చి వాళ్ళని ఖరీదు చేయడం కానీ ఎవరైనా ఉంటే ఆశతో వస్తున్నారు జనాలు కూడా. చాలామంది టీఆర్ఎస్ కార్యకర్తలు ఇక్కడ ఏం లేదు, అధికార పార్టీలో పోతే అభివృద్ధి అవుతుంది అనే ఉద్దేశంలో అభివృద్ధిని ఆకాంక్షించి జిల్లాలో అక్కడ స్పీకర్ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, సీనియర్ ఎమ్మెల్యే పరిగిలో ఉన్నారు, తాండూరులో మనోహర్ రెడ్డి గారు ఉన్నారు, అభివృద్ధి చేస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే అభివృద్ధి చేస్తేనే మనం అభివృద్ధి వైపు పోతే ఇంకా మన ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వస్తున్నారు, బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వస్తున్నారు. మేము ఎవరిని కూడా బలాత్కారం చేయలే, మాట్లాడలే. వాళ్ళే బీజేపీ క్యాండిడేట్లు మేము బీఫారాలు తీసుకోవడానికే బీఆర్ఎస్ ఆఫీస్కి పోవాల్సి వస్తున్నదని చెప్పి వాళ్ళ స్టేట్మెంట్ వాళ్ళదే, వాళ్ళ అభ్యర్థులు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు. మేము వాళ్ళని మేము ఎందుకంటాం, మాకేం అవసరం ఉన్నది, ఖరీదు చేసే అవసరం లేదు, మాకేమి ఇది.
వికారాబాద్లో విజయ్ కుమార్ ఉదంతంపై మరి
వికారాబాద్లో విజయ్ కుమార్ ఉద్దాంతం ఏంటంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ తీసుకున్నాడు, యునానిమస్ చేసుకున్నాడు. ఆయన ఇప్పుడు యునానిమస్ చేసుకుని నేను పార్టీలోకి వస్తా అంటే ఎవరైనా ఆహ్వానిస్తాం కదా, మనం ఎందుకు పిలుస్తాం? ఏ పార్టీ అయినా ఆహ్వానం. ఇప్పుడు అవతల ఉన్నోడు నేను వస్తున్నా అంటే రమ్మంటారు ఎవరు, కానీ వద్దనే ఆస్కారం ఎవరికి లేదు కదా. అభివృద్ధిలో భాగంగా నేను స్పీకర్ గారి సమక్షంలో నేను చేరుతా, నాకు అవసరం లేదు పార్టీ అని చెప్పి వచ్చిండు ఆయన. ఆయనకి వద్దని ఎవరు చెప్పలేము కదా. అది వికారాబాద్ పరిస్థితి.
జిల్లా తమ్ముడు గురించి బాగా పోటీ చేసిన ప్రధాన కారణాలు ఏంటి?
నేను నేను మొత్తం తాండూరు మొత్తం అన్ని వాళ్ళు తిరుగుతున్నా, నేను అన్ని వాళ్ళు తిరుగుతున్నాము. ఈరోజు ప్రచారంలో ఆఖరి భాగము కాబట్టి మొత్తం వాళ్ళ పరిస్థితి ఏందనేది మా తమ్ముడు నిలబడ్డాడు వస్తాము, తమ్ముని కోసం ఏముంది ఎట్లా ఏందనేది అందరినీ కార్యకర్తలు పిలిపించుకొని సమావేశం పట్టుకొని మాట్లాడి వాళ్ళకందరికీ వర్క్ ఏం చేస్తున్నారు అనేది తెలుసుకోవాలి కదా. నేను
పదమూడవ వార్డులో ఎవరు గెలిచేటట్లున్నారు?
గెలుస్తాడు, రామునాయక్ గెలుస్తాడు.
గతంలో ఎందుకు అక్కడ అభివృద్ధి చెందలేదు, చెందిందా?
ఏడ ఈడ ఏం చెందలే, అభివృద్ధి చెందలే, ఏం చేయలే.
పదమూడవ వార్డు
గతంలో ఉన్న కౌన్సిలర్ అసలు ఇక్కడ పట్టించుకోవడం లేడు. కౌన్సిలర్ ఎక్కడ ఒక ఏరియాలో కౌన్సిలర్ పోతే తిడుతున్నారు కౌన్సిలర్లు. ఇప్పుడు అవతల నిలబడ్డ అభ్యర్థి ఆ కౌన్సిలర్ని ఎండ తోలుకొని పోతే మైనస్ అవుతున్నాడు ఇంకా. అందుకు అది తోలుకొని పోకుండా కూడా బంద్ అయింది నిన్నటి నుంచి. మళ్ళీ ఈరోజు మాజీ కౌన్సిలర్ తిరుగుడు కూడా బంద్ అయ్యిండు, అభ్యర్థి కూడా ఢీలా పడిపోయాడు అవతల.
ఎంత మెజారిటీతో గెలుస్తారా?
నాలుగు నుంచి ఐదు వందల మెజార్టీ వస్తుంది తప్పకుండా.
Thank you.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.